క్రైస్తవ జనమా, నా వైపు చూడండి. ఈరోజు నీ శత్రువేదో నాకు తెలియదు. రోగం నీ శత్రువా? ఆర్థిక ఇబ్బంది నీ శత్రువా? ఉద్యోగ లేమి నీ శత్రువా? కష్టార్జితమంతా వడ్డీలకు పోవటం నీ శత్రువా? చేస్తున్న చక్కటి ఉద్యోగం కోల్పోయిన పరిస్థితి నీ శత్రువా? నోటి మాటలతో చెప్పుకోలేని మనోవేదనతో బాధపడుతూ ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక నీ గుండెల్లో గూడు కట్టుకున్న బాధే నీ శత్రువా? ఒకరోజు వస్తుంది, నీ శత్రువులను నీ దేవుడు నీ పాదములకు పీఠంగా దేవుడు మారుస్తాడు. నీ శత్రువులను నీ పాదముల క్రింద దేవుడు పడేస్తాడు. యేసయ్యకి మహిమ కలుగును గాక. వాక్యం వింటున్న బిడ్డలారా, నీ వ్యక్తిగత జీవితంలో ఏ శత్రువు చేతిలో నువ్వు చిక్కుబడినా నీవు ఆరాధించే నీ దేవుడు ఎవరో తెలుసా? ఒకవేళ ఈరోజు శత్రువు చెలరేగొచ్చు, వాడు గెలిచినట్లుగా కనపడవచ్చు, వాడి చేతిలో నువ్వు ఓడిపోయినట్లుగా అనిపించవచ్చు. సైతాన్ గడు కూడా చూసి, చూడు చూడు ఇంత ప్రార్థన చేసావు, ఓడిపోయావు నా చేతిలో, అయిపోయింది నీ బ్రతుకో, దేవుడు దేవుడు అని పరిగెత్తావు, ఓడిపోయావు నా చేతిలో నువ్వు ఓడిపోయావని కొన్నిసార్లు వాడి చేతిలో ఓడిపోయినట్లుగా అనిపిస్తుంది నీ పరిస్థితి. ఏమి లేదు, నీ ప్రభు పాదాల దగ్గర కూర్చో, కనిపెట్టు, ఓపికతో కనిపెట్టు, శత్రువులను నీ పాదాల దగ్గర దేవుడు పడేస్తాడు. ఎక్కడ కూర్చోవాలి? టీవీ దగ్గర కాదు, సీరియల్ దగ్గర కాదు, బిగ్ బాస్ షో దగ్గర కాదు, జబర్దస్త్ షోల దగ్గర కాదు, సెల్ ఫోన్ దగ్గర కాదు. ప్రతి క్షణం యేసయ్య పాదాల దగ్గర కూర్చో. యేసయ్య పాదాల దగ్గర నువ్వు కూర్చుంటే నీ ప్రతి సమస్య నీ పాదపీఠంగా దేవుడు మారుస్తాడు. ప్రతి సమస్య నీ కాళ్ళ దగ్గర సాగిలపడేటట్లుగా దేవుడు చేస్తాడు. నేను ఖచ్చితంగా నమ్ముతున్నా, గడిచిన సంవత్సరాల్లో ఏ సమస్య నీ తల మీద నాట్యవాడిందో, చెలరేగిందో, ఏ శత్రువు నీ మీద వెర్రవిగాడో, ఆ ప్రతి సమస్య ఈ ఇరవై ఒక్క దినాల ఉపవాస ప్రార్థనలో నీ పాదాల దగ్గర దేవుడు పడైపోతున్నాడు. నిశ్చయంగా ఈ స్థలంలో నువ్వు సాక్ష్యం చెప్పేటట్లుగా తన మహిమ కొరకు దేవుడు కార్యం చేయునుగాక.